హలో అండి, welcome back to our channel Gouthami creations. మన ఛానల్లో వీడియోస్ చూసుకుంటూ కేవలం blouse cutting మాత్రమే కాకుండా Punjabi dress, long frock, kurtis, crop top ఏవైనా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అని నేనైతే క్లియర్గా చెప్తానని చెప్తా ఉంటారు కదా ఎప్పుడు. సో ఇప్పుడు మన దగ్గర తన నేమ్ వచ్చేసి జ్యోతి. ఇప్పుడు ఈ శారీతోని లాంగ్ ఫ్రాక్ అయితే కన్వర్ట్ చేస్తుంది. సో ఇక్కడ మనకి బార్డర్ ఉంది కదా, దీనికోసం ఫ్రిల్స్ మోడల్ లాంగ్ ఫ్రాక్ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే నేను చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ లైనింగ్ అయితే బాడీ కట్ చేసేసుకుంటుంది చూడండి. బాడీ కోసం ఇలా డబుల్ ఫోల్డ్ చేసేసుకుంది. ఎందుకోసం అంటే ఇది వచ్చేసి నార్మల్గా మనకి ఫ్రంట్ లాంగ్ ఫ్రాక్ అంటే మనకి రెండు మెథడ్స్ ఉంటాయి. ఒకటేమో డాటెడ్, ఇంకొకటేమో ప్రిన్స్ కట్. ఇక్కడ తను కట్ చేసేది వచ్చేసి మనకి డాటెడ్ ఫ్రాక్. ఇప్పుడు డాటెడ్ ఫ్రాక్ ఏ విధంగా కట్ చేస్తుందో ఒకసారి చూడండి. సో ఇక్కడ క్లాత్ అయితే డబుల్ ఫోల్డ్ చేసేసుకుంది, ఎందుకంటే డాటెడ్ మెథడ్ కదా. అదే విధంగా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లైన్, ఇది ఎందుకోసము మనకి వెనకాల భాగం ముందు భాగం కలిపి షోల్డర్ కుట్టు కోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకుంది. తర్వాత ఇక్కడ నుండి మనకి బాడీ యొక్క పొడుగు ఎంత కావాలి, పదమూడున్నర ఇంచుల బాడీ యొక్క పొడుగు పదమూడున్నర ఇంచులు ప్లస్ ఒక half inch extra. Half inch ఎందుకోసం అంటే కింద గేరా పార్ట్ అనేది దీనికి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకుంది. నెక్స్ట్ నెక్స్ట్ మార్క్స్ పెట్టేసి నెక్స్ట్ మన నడుము కొలత ఎంత ఉంది అంటే ఇరవై ఎనిమిది ఇంచుల నడుము కొలత అయితే ఉంది. సో ఇరవై ఎనిమిది ఇంచుల నడుము కొలత నీ దగ్గరే ఉంది. ఇరవై ఎనిమిది ఇంచులని నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసుకుంటే ఎంత వచ్చింది, ఏడు ఇంచులు వచ్చింది. ఏడు ఇంచులకి ఒక మార్కింగ్. ఆ తర్వాత ఆ తర్వాత వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ పెట్టుకుంటుంది చూడండి. ఇది ఎందుకోసం అంటే వెనకాల డాట్స్. అదే విధంగా నెక్స్ట్ సైడ్కి మనము లూజ్ కావాలి కదా, లూజ్ కోసం వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ తీసేసుకుంటున్నాం. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకుంది. ఇదైతే రాంగ్. ఫస్ట్ మీరైతే ఈ లైన్ డ్రా చేసేసుకోవద్దు. నెక్స్ట్ ఏం మార్క్ చేసేసుకోవాలి, మార్క్ చేయండి. ఇదిగోండి మీరు చేసే మిస్టేక్ అయితే ఇదే, వందలో తొంభై తొమ్మిది మంది చేసే మిస్టేక్ ఇదే. ఇక్కడ చెస్ట్ కొలత కొలుచుకోవాలి ఫస్టే. చెస్ట్ కొలత ఎంత, చెస్ట్ కొలత వచ్చేసి ముప్పై నాలుగు ఇంచులు. చెస్ట్ కొలత ఎక్కడ అంటే ఇదిగోండి ఈ ప్లేస్లో కొలుచుకోండి. ఈ ప్లేస్లో కొలుచుకున్నప్పుడు ఈ అమ్మాయి కట్ చేసే దానికి ముప్పై నాలుగు ఇంచుల చెస్ట్ కొలత అయితే వచ్చేసింది. ముప్పై నాలుగు ఇంచులని నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసేసుకుంటే ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర ఇంచులు. ఎనిమిదిన్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసేసుకో. ఇంతకుముందు మార్క్ చేసిన నడుము కొలత, ఇప్పుడు మార్క్ చేసేసుకున్న చెస్ట్ కొలత, ఇవి రెండింటిని కలుపుకుంటూ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ లూజ్ కోసం. సో అందరికి ఇలా స్ట్రైట్గా రాదు. నేను ఇంతకుముందు రాంగ్ అని చెప్పి ఇప్పుడు కరెక్ట్ అని చెప్తున్నా అనుకోకండి. ఇక్కడ కొందరికి నడుము కొలత ఎక్కువ ఉండి చెస్ట్ కొలత తక్కువ ఉంటుంది, కొందరికి చెస్ట్ కొలత ఎక్కువ ఉండి నడుము కొలత తక్కువ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా స్ట్రైట్గా రాకుండా క్రాస్గా వస్తే అలా గుర్తుపెట్టేసుకోండి. నెక్స్ట్ ఏం చేయాలి, మనకి ఇక్కడ నెక్ అండ్ షోల్డర్ అయితే మార్క్ చేసేసుకోవాలి. నెక్ ఏ విధంగా మార్క్ చేసేసుకోవాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది డీప్ నెక్ అనుకోండి, డీప్ నెక్ ఒక రకంగా తీసేసుకోవాలి, లేదంటే బోట్ నెక్ అనుకోండి ఇంకొక రకంగా. బోట్ నెక్ అన్నప్పుడు ఏంటి, ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. సో ఇక్కడ తను కట్ చేసే అమ్మాయికి ఫుల్ షోల్డర్ ఎంత ఉంది ఇక్కడ,
Seven fourteen
fourteen. మొత్తం ఫుల్ షోల్డర్ పద్నాలుగు ఇంచులు ఉంది. పద్నాలుగు ఇంచుల సగం ఎంత, ఏడు ఇంచులు. ఇక్కడ ఏడు ఇంచులకైతే మార్క్ చేసేసుకుంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ చంక. చంక కోసం ఏ విధంగా మార్క్ చేసేసుకోవాలి అంటే స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఆరు ఇంచుల స్కేల్ తీసుకురా. స్ట్రైట్గా కింది వరకు ఒక లైన్ డ్రా చేసేసుకొని ఆరు ఇంచుల దగ్గర మార్కింగ్ అయితే పెట్టేసుకుంది. సో ఆరు ఇంచుల దగ్గర ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకోండి. సో అందరికీ ఆరు ఇంచులు ఫిక్స్ అంటే కాదు, అందరికీ సమానంగా ఉండదు, ఎక్కువ కానీ తక్కువ కానీ అవుతుంది. ఇప్పుడు ఇది మనం కట్ చేసేది బోట్ నెక్ స్టైల్ కదా, అందుకోసం ఈ కార్నర్ దగ్గర నుండి సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇలా కరెక్ట్ ఇలా హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇందులో మనం రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు నార్మల్ నెక్ అనుకోండి, ఇక్కడ మూలకి వన్ పావు వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి అని చెప్తాను కదా, దీనికైతే అవసరం లేదు. ఇప్పుడు ఇది ఒకసారి కొలుచుకుందాం. ఈ లైన్ దగ్గర నుండి కొలుచుకోండి. మనకు కావాల్సిన చంక కొలత పదిహేను. ఇప్పుడు ఇది ఎంత వచ్చిందో ఒకసారి కొలుచుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఏడున్నర ఇంచులు వచ్చింది. సో ఏడున్నర అంటే మొత్తం కలిపితే పదిహేను సరిపోయింది కదా. మనం గల్ మనము ఏదైతే చంక కొలత కావాలనుకున్నామో సేమ్ చంక కొలతకి మ్యాచ్ అయింది. సో ఇలా ఫిక్స్. మీరు అనుకోవచ్చు, మీరు ముందే చెప్పిండ్రు కావచ్చు అక్క ఆ విధంగా అంటే కాదు. ఎవరికైనా నేను ఏం చెప్తా, స్టార్టింగ్ ఆరు ఇంచులు తీసుకోవాలి అని చెప్తాను. ఆరు ఇంచులు తీసేసుకొని పైకి కానీ కిందికి కానీ కావాలి అంటే జరుపుకోవాలి అని చెప్తాను కదా. సో ఇక్కడ ఫస్ట్ ఆరు ఇంచులు తీసుకోగానే మనకి సరిపోయింది. ఒకవేళ ఆరు ఇంచులు తీసుకుంటే మనకి కావాల్సిన చంక కొలత మ్యాచ్ కాలేదనుకోండి, ఈ ఆరు ఇంచుల లైన్ మనం పైకి కానీ కిందికి కానీ జరుపుకోవచ్చు. ఇప్పుడు నెక్ మార్క్ చేసేసుకుందాం. సో ఇక్కడ నెక్ కోసం వచ్చేసి తను ఫోర్ ఇంచెస్ మార్క్ చేసేసుకుంటుంది. ఫోర్ ఇంచెస్ అనేసరికి ఎక్కువ కాదా అక్క అంటారు. సో ఎక్కువ అయితే కాదు. ఇదిగోండి ఫ్రంట్ నెక్ ఈ లైన్ దగ్గర నుండి మూడున్నర ఇంచులు సరిపోతుంది, నాలుగు ఇంచులు అవసరం లేదు. ఇటు సైడ్ నాలుగు ఇంచులు తీసేసుకోండి, ఇటు మూడున్నర చాలు. మూడున్నర తీసుకొని స్క్వేర్ బాక్స్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు బోట్ నెక్ అనుకోండి, మూడున్నర ఇంచులు తీసేసుకుంటే మీకు ఇక్కడ వరకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఒకవేళ మీరు నాలుగు ఇంచులు తీసుకుంటే కొంచెం కిందికి వచ్చేస్తుంది, ఇంకా మూడు తీసుకుంటే కొంచెం పైకి వస్తుంది. మనకి బోట్ నెక్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి అంటే ఈ బోన్స్ ఉంటాయి చూడండి, ఈ బోన్ కంటే కొంచెం కిందకు ఉంటే సరిపోతాయి. సో ఇక్కడ ఖర్చుతో కలిపి నాలుగు ఖర్చుతో కలిపి నాలుగు ఇంచులు, లేదంటే ఈ లైన్ దగ్గర నుండి మూడున్నర ఇంచులు తీసుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఇది బాక్స్ అయితే డ్రా చేసేసినాం కదా, ఇందులో బోట్ స్టైల్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఓకే, కొంచెం ఇందులో ఎక్కువ అయిందనుకో, ఈ ప్లేస్ కనుక ఎక్కువైతే మనకి ఈ ప్లేస్లో కొంచెం లేస్తుంది. బోట్ నెక్ వేసుకున్నప్పుడు అందరికీ ఈ ప్లేస్లలో లేస్తుంది లేస్తుంది అని అంటారు. సో లేవ్వకుండా ఉండాలి అనుకుంటే ఎస్పెషల్లీ ఈ ప్లేస్ దగ్గర కొంచెం ఇట్లా పైకి జరిపేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ సైడ్. నెక్స్ట్ ఇక్కడ ఇంకేమన్నా ఉన్నాయా, డాట్ ఒకటి.
సో ఈ విధంగా డాట్ అయితే మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. సో ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాం కదా, సేమ్ దీన్ని యాజ్ టీజ్గా కట్ చేసేసుకుందాం. కానీ ఇక్కడ మనకు ఒకేసారి ఫ్రంట్ బ్యాక్ వస్తుంది కదా, కట్ చేసేసుకున్న తర్వాత ఇందులో డిఫరెన్స్ ఏముంటుంది, కేవలం ఒక నెక్ ఒకటి మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది బ్యాక్ నెక్ కోసం. దానికోసం ఫస్ట్ ఇప్పుడు సేమ్ యాజ్ టీజ్గా అయితే కట్ చేసేసుకుందాం. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసేసుకుంది కదా, సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో సారీ బ్యాక్ పార్ట్లో కేవలం నెక్ ఒకటి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ యొక్క పొడవు ఎంత కావాలి నీకు మార్క్ చేసేసుకోండి.
రెండు రెండు పెట్టాలా?
పైన మొత్తం పొడుగు మొత్తం పొడుగు ఒక సెవెన్ అండ్ హాఫ్ ప్లేస్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ పైనుండి ఒక రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. రెండున్నర ఇంచులు మార్క్ చేసేసుకొని ఇంతకుముందు సేమ్ స్క్వేర్ బాక్స్. ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఈ ప్లేస్లో మనకి ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ అయితే మార్క్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నీకు ఏం డ్రా డ్రాపా స్టారా ఏదంటే అది. సో తను డ్రాప్ కట్ చేసేసుకుంటుంది. ఇక్కడ మనకి ఎంత అయితే వెడల్పు వచ్చిందో సేమ్ ఇక్కడ అంతే వెడల్పు తీసుకోవాల్సిన అవసరం లేదు. మనం ఇక్కడ ఫోర్ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ మీరు తక్కువైనా తీసుకోవచ్చు ఎక్కువైనా తీసేసుకోవచ్చు. సో తను త్రీ ఇంచెస్కి మార్క్ చేసేసుకుంటుంది. ఒకవేళ మీకు బ్రాడ్ కావాలి అనుకున్న వాళ్ళు ఫైవ్ ఇంచెస్ తీసేసుకోండి, తక్కువ కావాలి అనుకున్న వాళ్ళు తక్కువ తీసేసుకోండి. ఈ పైన దానికి కింది దానికి అసలు సంబంధం అయితే ఏది లేదు.
ఇక్కడ ఇంత ఉండని అక్క.
ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుంటాం ఎందుకోసం అంటే ఇది మనం వేసుకోవడానికి ఫ్రీ ఉంటుంది. సో ఇక్కడ మనకు బటన్ కానీ డోరీ కానీ కుట్టుకోవడానికి ఈజీ ఉంటుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది మార్కింగ్ కష్టం అనుకో, ఇప్పుడు ఇది ఎంత ఉంది, నాలుగు ఇంచులు ఉంది కదా, ఎంత అయినా ఉండనియండి, మధ్యలోకి తీసేసుకోవాలి. మధ్యలోకి తీసేసుకొని కొంచెం కిందికి వచ్చే విధంగా ఇదిగోండి ఇలా. ఇప్పుడు ఇలా వచ్చేసిందా, ఈ ప్లేస్లో ఇట్లా చేసుకుంటే సరిపోతుంది.
ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్. ఇంకేమైనా ఉందా ఇందులో? ఇందులో ఏం లేదు, సేమ్ యాజ్ టీజ్గా ఉంటుంది. నెక్స్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకుందాం. చూడండి, ఈ ప్లేస్లో కోసం డబుల్ ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ కింద ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్, ఆ తర్వాత పైపింగ్ కోసం పావించి అయితే ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఇంకొక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు కావాలి. హ్యాండ్ యొక్క పొడుగు ఎంత అంటే తొమ్మిదిన్నర ఇంచులు. సో ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న లైన్ ఉంది కదా, ఇక్కడ నుండి తొమ్మిదిన్నర ఇంచులకి మార్క్ చేసేసుకోండి. చూడండి, తొమ్మిదిన్నర అంటే మనం ఖర్చు కోసం ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవా, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి మోచేయి దగ్గర ఫిట్టింగ్, మోచేయి దగ్గర ఫిట్టింగ్ ఎంత ఉంది? తొమ్మిది ఇంచులు. తొమ్మిది ఇంచుల సగం
ఏడు ఏడు నాలుగున్నర
నాలుగున్నర, ఇక్కడ నాలుగున్నర పెట్టేసుకో. నెక్స్ట్ హ్యాండ్స్, హ్యాండ్ డౌన్,
మూడున్నర
మోచేతి వరకు ఉన్న చేతులు కాబట్టి హ్యాండ్కి డౌన్ మూడున్నర తీసుకోవాలి. మూడున్నర తీసేసుకొని ఇక్కడ కూడా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి, ఇక్కడ ఇటు కార్నర్. నెక్స్ట్ ఇక్కడ ఎంత తీసుకోవాలి?
ఏడున్నర వచ్చింది అక్కడ, ఇక్కడ ఏడు.
ఇక్కడ ఎంత కొలత అయితే వచ్చిందో సేమ్ ఇక్కడ కూడా అంతే తీసుకోవాలి. ఇప్పుడు ఇంత ముందు ఇక్కడ నుండి ఇక్కడికి మనం కొలుచుకున్నప్పుడు ఏడున్నర వచ్చింది కదా, సేమ్ అదే ఏడున్నర ఇక్కడ తీసేసుకోవాలి. ఏడున్నర తీసుకొని ఏడున్నర వచ్చేసి పొడుగు లైన్ పైన ఉండాలి, జీరో వచ్చేసి ఈ లైన్ పైనకి తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే తీసేసుకొని ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి కర్వ్ కలిపేసేసి ఫస్ట్ రెండించులు తీసేసుకొని రెండించుల దగ్గర కొంచెం కిందికి డౌన్ చేసేసుకుంటూ ఈ లైన్ అయితే మ్యాచ్ చేయాలి. ఒకవేళ మీకు ఈ విధంగా కర్వ్ రావట్లేదు అక్కయ్య అంటే నేను ఒకసారి బాక్స్ మోడల్ చెప్పినాను కదా, ఆ విధంగా అయితే తీసేసుకోండి, ట్రై చేయండి, వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. సో ఇవి వచ్చేసి మనకి హ్యాండ్స్ కటింగ్. ఇప్పుడు ఇవి కట్ చేసేసుకుందాం సేమ్ యాజ్.
ఎక్కువ అవుతుంది కావచ్చు అక్క హ్యాండ్కి.
సో శారీలో దీనికి మనకి పళ్ళు పాటు అయితే రాలేదు. సో లాస్ట్ ఒక కార్నర్ ఉంటుంది కదా, ఈ ఒక కార్నర్ తీసుకొని డబుల్ ఫోల్డ్ చేసేసుకొని ఇంకొక ఫోల్డింగ్ అయితే పెట్టేసుకుంటున్నాం. ఇప్పుడు ఇంకొక ఫోల్డింగ్ పెట్టేసుకొని ఈ ప్లేస్లో ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకుంటాం.
ఇది ఎటైనా ఇంకా రివర్స్.
ఇప్పుడు శారీ ఉంది కదా, మిగతా శారీ మనం పైన బాడీ హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత మిగతా శారీ మొత్తం మనం చీర ఫోల్డ్ చేసేసుకుంటాం చూడండి, అదే విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాం. ఇప్పుడు కింద గేరా పార్ట్ కట్ చేసుకోవాలి అంటే మన ఫ్రాక్ యొక్క మొత్తం పొడుగు అంటే పైన భుజం దగ్గర నుండి కింది వరకు పొడుగు ఎంత అంటే యాభై మూడు ఇంచుల పొడుగు ఉంది. ఈ యాభై మూడు ఇంచులో మనం ఇంతకుముందు ఇది కట్ చేసేసుకున్నాం కదా బాడీ పార్ట్, ఈ బాడీ పార్ట్ ఎంత కట్ చేసేసుకున్నాం, పదమూడున్నర ఇంచులకి కట్ చేసేసుకున్నాం. ఇదిగోండి యాభై మూడులోకి వెళ్ళి పదమూడున్నర ఇంచులు తీసేస్తే ఎంత వచ్చింది మనకి, ముప్పై తొమ్మిదిన్నర ఇంచులు వచ్చేసింది. సో ఇప్పుడు ఈ ముప్పై తొమ్మిదిన్నర ఇంచులకి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తున్నా. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే ఇక్కడ పై ఈ పైన ఇక్కడంటే మనకి ఏం కుచ్చు కోసం పోదు, కాకపోతే ఇక్కడ హాఫ్ ఇంచ్ జాయిన్ చేసినప్పుడు లోపలికి పోతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. అంటే ఇప్పుడు ఎంత, నలభై ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోవాలి.
ఇదిగోండి సేమ్ ఇక్కడ పెట్టేసుకొని పైకి పెట్టేసుకోండి.
మీరు చెప్పిన.
ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని ఎక్కడి వరకు వచ్చేస్తుందో అక్కడ వరకు తీసేసుకోండి. నలభై ఇంచులకి కరెక్ట్గా ఈ విధంగా తీసేసుకోండి. నెక్స్ట్ ఇంకొక ప్లేస్లో మొత్తం శారీ కనబడుతుందా? స్కేల్ తోటి కట్ చేసి
ఏం చేస్తా? ఏమంటే ఏం చేయాలి? ఏం చేసిన పని?
సేమ్ అదే విధంగా లైనింగ్ కూడా కట్ చేసేసుకోవాలి. లైనింగ్ వచ్చేసి దీనికి దానికి ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా అంటే డిఫరెన్స్ అయితే ఏమి ఉండదు. కాకపోతే ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఎంత ఉందో మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే ఒక కొంచెం తక్కువ ఉండే విధంగా క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఉండాలి, ఎందుకంటే లైనింగ్ అనేది మనకి బయటికి కనిపిస్తుంది కదా, ఆ విధంగా కనబడద్దు. అదే విధంగా నెక్స్ట్ ఇప్పుడు ఈ శారీ ఉంది కదా, ఇప్పుడు ఈ మొత్తం శారీని కరెక్ట్గా మధ్యలోకి కట్ చేసేసుకోండి. రెండు పీసెస్ చేసుకోవాలి.
ఒక్క దొరుకుతుంది.
వచ్చుడు అట్లా వచ్చింది.
ఇది చూడు ఒకసారి చింతల్లా.
ఏంటిది?
ఇలా మధ్యలోకి కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి వచ్చేసి మనకి రెండు పీసెస్ అయితే అవుతుంది. ఒకటి వచ్చేసి ముందు ఫ్రిల్స్కి, ఇంకొకటి వచ్చేసి బ్యాక్ ఫ్రిల్స్కి. సేమ్ అదే విధంగా లైనింగ్ కూడా కట్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు మనకి బాడీ పార్ట్ రెడీ అయిపోయింది. ఇది కూడా కట్ చేసేసుకున్నాం కదా. సో తను స్టిచ్ చేస్తుంది. స్టిచ్ చేసిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ అయితే నేను షా షార్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను, ఫైనల్ అవుట్పుట్ ఏ విధంగా ఉందనేసి. ఒకసారి అయితే కామెంట్ చేయండి మీకు ఏ విధంగా అనిపించింది అనేసి.